ఈరోజు యేసు ప్రభు వారిని నమ్ముకోనముంటే అనేక రకాలైన మాటలు మాట్లాడుతూ రకరకాలుగా ప్రలోభాలు పలుకుతూ ఉన్నారు. అయితే వీరి నిమిత్తము గతములో మన జీవితం కూడా అలాగనే ఉంది. మనము సృష్టికర్తే మన యొక్క మనోనేత్రాలు వెలిగించాడు. ఇప్పటికీ చాలామంది సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. అయితే ఈరోజు ఒకప్పుడు మనకి యేసు ప్రభు వారి గురించి చెప్పినప్పుడు మనం ఎలాగైతే ఉన్నామో అలాగనే ఇప్పటికీ కొద్దిమంది ఉన్నారు. అయితే ఈరోజు కొంచెము ఆలోచించండి. యావత్తు ప్రపంచమంతా కూడా ఒకప్పుడు యేసు ప్రభు వారి యొక్క శుభవార్త ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో ఉండేది. ఇప్పుడు చూసారా ఎలాగ వ్యాపిస్తుంది? ఎందుకు వ్యాపిస్తుంది? ఆయన మాత్రమే దేవుడు గనుక. ఎందుకు దేవుడు? ఆయన మాత్రమే మనలందరినీ సృష్టించిన సృష్టికర్త గనుక. ఇది నిజం, ఇది వాస్తవం అండి. ఎందుకు ఏమండి, ఈనాడు అపహాసం చేస్తున్నారు. ఒక వచనాన్ని మీ దృష్టికి తీసుకొస్తాను. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై రెండో వచనములో, అపహాసం చేయుచున్న వారులారా ఎన్నాళ్ళు అపహాసం చేస్తారు జ్ఞానమును, జ్ఞానము లేని వారులాగా బుద్ధిహీనంగాను అని అక్కడ ప్రభువు వారు మాట్లాడుతూ ఉంటాడు. ఎందుకు నేను ఈ మాట ప్రస్తావిస్తున్నానంటే, యేసు ప్రభువు వారిని నమ్ముకోండమ్మా, నిజమమ్మా, ఆయనే నిజదేవుడు, ఆయనే మనలందరినీ సృష్టించిన వాడు అని చెప్పినప్పుడు మీరు నమ్ముకోండి, మీరు బాగునండి, మీరు పరలోకం పోండి, మేము ఏదో నరకానికే పోతాములే అని ఇలాగా అపహాసం చేస్తూ ఉంటారు. ఈ అపహాసం చేసే వారితో సామెతల గ్రంథం మొదటి అధ్యాయము ఇరవై రెండో వచనములో వీరి కోసమే దేవుడు ఒక లేఖనాన్ని దాసి ఉంచాడు. ఈరోజు ఎంతోమంది సృష్టికర్తని తెలుసుకొని ఎందుకు ఇలాగ వ్యాపిస్తుంది, ఏం జరుగుతుంది, కారణం ఏమిటి అని గ్రహించకుండా ఏమండి పాస్టర్లను దూషిస్తున్నారు, సంఘాలను దూషిస్తున్నారు, చర్చిలను దూషిస్తున్నారు. ఏమండి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ద్వారాగా ఎంతోమంది జీవితాలు మార్పు చెందాయి. వాస్తవంగా ఈరోజు త్రాగుబోతు వాళ్ళు సాక్ష్యం ఇస్తున్నారు, ఏను రౌడీ స్పీటర్లు సాక్ష్యం ఇస్తున్నారు. ఈరోజు ఏమండి కుటుంబాలు పచ్చగా కలకలలాడుతూ ఉన్నాయంటే ఈరోజు ఎవరి భాగ్యము? యేసు ప్రభు వారి యొక్క దానం, ఆయన యొక్క బిడ్డల యొక్క చేసిన త్యాగం. ఈరోజు ఈ అపహాసం చేస్తున్న వారు ఇప్పటికీ కొద్దిమంది ఉన్నారు. ఈ రాధా మనోహర్ దాసు కావచ్చు, బోకర లలిత్ కుమార్ కావచ్చు, కరుణాకర్ సుగుణ కావచ్చు, ఈ పెద్ద వయసు కలిగిన వాళ్ళు చిన్నజీయర్ స్వామి కావచ్చు. ఏమండి సృష్టికర్త శూన్యములో అసలు నరుడు అనేవాణ్ణి వాని ఉనికి లేనప్పుడే ఏమండి సృష్టి చేశాడు. నరుడు అనేవాడు లేనప్పుడే అసలు మానవుణ్ణి సృష్టించాడు. మొట్టమొదటిగా మానవుడు ఎలాగ నిర్మింపబడ్డాడు? ఆది కాండము మొదటి అధ్యాయము